హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పంపిణీ చేసే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ల పంపిణీని రేపు ఉదయం 6 గంటల నుంచి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. అయితే రేపటి రోజున ఎవరికి పెన్షన్ల పంపిణీ చేస్తారో, అలాగే 2వ తేదీన అంటే సెప్టెంబర్ 2వ తేదీన ఎవరికి పెన్షన్ల పంపిణీ చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను తెలియజేయడంతో పాటు కొత్త పెన్షన్దారులకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీన అందజేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేయవలసిన పెన్షన్ల పంపిణీని ఆగస్టు 31వ తేదీకి అయితే మార్చడం జరిగింది. అంటే సెప్టెంబర్ 1వ తేదీన ఆదివారం సెలవు దినం కావడంతో ప్రస్తుతం ఎవరైతే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది ఉన్నారో అటువంటి వారందరికీ ఆదివారం రోజు సెలవు అనేది రావడంతో ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. దీనితో ఆగస్టు 31వ తేదీన లబ్ధిదారులందరికీ సంబంధించి 100% పెన్షన్ల పంపిణీ చేసే విధంగా పూర్తి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా సరే రేపటి రోజున అంటే ఆగస్టు 31వ తేదీన పెన్షన్ కనుక తీసుకోలేకపోయినట్లయితే అటువంటి వారందరికీ తిరిగి సోమవారం రోజున అంటే సెప్టెంబర్ 2వ తేదీన లబ్ధిదారులందరికీ సంబంధించి పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మొదటి రోజే లబ్ధిదారులు అందరికీ సంబంధించి పెన్షన్ల పంపిణీ చేసే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని జిల్లాలకు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఎవరికైనా సరే పెన్షన్ డబ్బులు అనేది ఇంకా తీసుకోకపోయినట్లయితే వారికి మాత్రం సెప్టెంబర్ 2వ తేదీ నుంచి అయితే పెన్షన్ల పంపిణీ చేస్తారు. ఇప్పటికే ఈ రోజు సాయంత్రానికి పూర్తి స్థాయిలో లబ్ధిదారులు అందరికీ సంబంధించి జిల్లాల వారీగా ఎవరెవరికి ఎంత డబ్బులు విడుదల చేయాలి అనే దానికి సంబంధించి బ్యాంకుల ఖాతాలో జమ చేయగా ఇప్పటికే సంబంధిత అధికారులందరూ ఈ రోజు సాయంత్రంలో లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పెన్షన్ అనేది సంబంధిత గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లోని సిబ్బంది అయితే తీసుకోవడం జరిగింది. రేపు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం లోపల పూర్తి స్థాయిలో 100% పెన్షన్ల పంపిణీ పూర్తి చేసే విధంగా చర్యలు అయితే తీసుకోబోతున్నారు. అలాగే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి వచ్చే నెల నుంచి పూర్తి స్థాయిలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ప్రతి నెల పెన్షన్దారులు అందరికీ సంబంధించి ఎవరైనా సరే పెన్షన్ల పంపిణీలో అవకతవకలు జరిగినట్లయితే వారికి సంబంధించిన పెన్షన్ కార్డులను తొలగిస్తూ వారికి సంబంధించిన నోటీసులు కూడా జారీ చేస్తున్నారు. ఈ యొక్క నోటీసులో వారికి సంబంధించి అక్రమ మార్గంలో పెన్షన్లు పొందిన లేదా వారికి ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఎందుకు ఇనెలిజిబిలిటీ వచ్చింది అనే కారణాలతో లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈ విధంగా నోటీసులు అయితే జారీ చేస్తున్నారు. ఈ యొక్క నోటీసులు వచ్చిన వారు ఎవరికైనా సరే వారికి అర్హత కనుక ఉంది అని నిరూపించుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా మనకు వచ్చే నెల నుంచి తప్పనిసరిగా పెన్షన్ అయితే లబ్ధిదారులకు అయితే రాబోతున్నాయి. రేపటి నుంచి మాత్రం రానున్న 3 రోజుల పాటు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఆదివారం రోజు సెలవు దినం కాబట్టి ఆ రోజున మాత్రం పెన్షన్ల పంపిణీ అయితే ఉండదు. మనకు 31వ తేదీన అలాగే 2వ తేదీన పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.